కాబట్టి దానికి ఆరున్నొక్కటి అంటారు. నిన్నటి పాసరంలో మన ఆండాళ్ తల్లి ఒక గోపబాలికని నిద్రలేపింది. ఏమంటూ చెప్పింది? మొదటగా మనం ఏం చెప్పుకున్నాం? వింటాం అన్నాం. మొదటగా వినటం అన్నాం.
వింటా ఉన్నాం.
అంటే ఏదైనా ఒకటి వాసనకి సంబంధించినటువంటి చెబుతోంది. కీసు కేసిండ్రు ఏంగు వారే చాతన్ కలంద పేసిన పేచ్చలవం కేట్టిలయ్యో పేయ పెಣ್ಣై. కీసు కీసు అని చెప్పి పక్షులు అరుస్తున్నాయి కదా, అరుస్తున్నటువంటి పక్షుల యొక్క ఆ ధ్వని నువ్వు వినలేదా అన్న తర్వాత ఏమవుతుందంటే, ఈ గోపబాలికలంతా కూడా ఏం చేస్తారు? పొద్దున్నే లేచి చక్కగా స్నానం ఆచరించి ఆ ఇంటి ముందంతా కూడా శుభ్రం చేసుకుని ఆవు పేడతోటి కళ్ళాపు జల్లి చక్కటి ముగ్గుల్ని పెట్టి, ఆ ముగ్గుల్ని పెట్టిన తర్వాత వాళ్ళ వృత్తి ఏంటి? పెరుగు తీసుకువెళ్ళి మధురానగర్లో అమ్ముకోవటం. ఆ మధురానగర్లో అమ్ముకోవడానికి పెరుగు తీసుకువెళ్ళటానికి దానికి ముందుగా చిలుకుతారు పెరుగుని. పెద్ద కుండ పెట్టి ఒక పెద్ద కవ్వం పెట్టి చిలుకుతారు. వెనకటి వాళ్ళకి తెలుస్తుంది, ఒక పెద్ద తాడు కట్టి దానికి పొడుగ్గా కవ్వం ఉంటుంది, ఆ కవ్వం పెట్టి చిలుకుతారు. తెలుసా? వెనకటి వాళ్ళందరికీ తెలుస్తుంది. అంత పాడి ఉండేది ప్రతి ఇంట్లోనూ. ఇప్పుడు ఓ చిన్న గిన్నె ఇంతే ఉంటుంది ఆ గిన్నె. ఆ పెద్ద కడవల నిండా ఆ పెరుగుని తోడేసి రాత్రికి తర్వాత రోజు పాలను తోడేసి తర్వాత రోజు పెరుగు అయిన తర్వాత వాటిని ఏం చేసేవాళ్ళంటే ఆ కవ్వం పెట్టి గట్టిగా చిలుకుతున్నారు ఈ గోపబాలికలు. చక్కగా స్నానం చేసి తలకి చక్కటి సువాసన భరితమైనటువంటి నూనె రాసుకుని, అట్లాగే తలలో పువ్వులు ముడుచుకుని వాళ్ళు ఆ పెరుగుని చిలుకుతూ ఉంటే ఆ పెరుగు గట్టిగా రాయిలా ఉంది. ఎప్పుడు ఉంటుంది పెరుగు రాయిలాగా? ఆవులు చక్కటి పోషణ ఉంటే. మరి స్వామికి గోవిందా అని పేరు.
అంటే పెరుగు గట్టి.
మాట్లాడితే గోవిందా గోవిందా అంటున్నారు. గోవిందా అంటే రాముడనా, కృష్ణుడనా, వెంకటేశ్వర స్వామినా, నరసింహస్వామినా? ఎవరు గోవిందా అంటే?
ఓ.
శ్రీకృష్ణుడు ఒక్కడే గోవిందుడు కాదు. గోభిహి వేదవాక్యై లభ్యతే ఇది గోవింద. వేదము ద్వారా తెలిసినవాడు, వేదము ద్వారానే చేరుకోవలసిన వాడు. అంటే రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వామనావతారం, విష్ణుమూర్తి, శ్రీమన్నారాయణ, ఇవన్నీ వీళ్ళందరినీ కూడా గోవింద అనొచ్చు. అయ్యగారు రామాలయంలో ఉండి గోవిందా పలుకుతారు ఏంటని అడుగుతారు. గోవింద అంటే ఈయన కూడా గోవిందుడే, వేదము ద్వారా తెలిసినవాడు, వేదము ద్వారానే చేరుకోగలిగిన వాడు అని అర్థం. మన పెద్దవాళ్ళు ఇంకొక అర్థం కూడా చెబుతారు. ఏం చెబుతారంటే గోవులకి విందు చేయువాడు, ఆవులకి విందు చేయువాడు.
హిందూ.
ఎట్లా విందు చేస్తాడట స్వామి? చక్కటి వేణుగానం ద్వారా వారి యొక్క ఆ ఆవుల యొక్క చెవులకి చక్కటి సంగీతం వినపడింది అనుకోండి, మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఆవులు కూడా ఆ చక్కటి సంగీతాన్ని, ఆ వేణుగానాన్ని విన్నటువంటి ఆవులు పులకింత చెంది పరవశించి మరి కాస్త పచ్చికని మేస్తాయి, మేసి ఆరోగ్యంగా తయారవుతాయి. ఇప్పుడు వచ్చి డమడమ చప్పుళ్ళు, అందులో మాట వినపడి సావదు, ఆ ఊరికే గట్టిగా ఆ శబ్దాలు, యుద్ధానికి వెళ్ళబోయే ముందు చేసే శబ్దాలే తప్పించి అందులో శ్రావ్యం ఎక్కడుంటుంది? సంగీతం అంటే శ్రావ్యంగా ఉండాలి, వినటానికి బాగుండాలి. అట్లా లేదు ఇప్పుడు పరిస్థితి. అలాంటి శ్రావ్యమైనటువంటి ఆ వేణునాదాన్ని ఆవుల యొక్క చెవులకి వినిపించడం ద్వారా ఏమిస్తున్నాడు ఆయన? గోవులకి వాటి యొక్క చెవులకి విందు చేస్తున్నాడు. అంతేకాకుండా స్వామి యొక్క రూపాన్ని చూపిస్తూ ఎంత అందంగా ఉంటాడో అట కృష్ణుడు. అవటానికి ఆయన నల్లటివాడైనా చూడగానే ఒకసారి గట్టిగా పట్టుకుని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, అంత అందగాడట శ్రీకృష్ణుడు. ఆ కృష్ణుడి యొక్క అందాన్ని చూపిస్తూ వాటి కళ్ళకి విందు చేస్తూ చక్కటి లేత పచ్చికని వాటి నోటికి అందిస్తూ వాటి యొక్క నోటికి విందు చేస్తూ ఇలా రకరకాలుగా విందు చేస్తున్నటువంటి ఆవుల నుంచి పితికిన పాలతోటి చేసిన పెరుగు గట్టిగా రాయిలా ఉండేసరికి దాంట్లో కవ్వం పెట్టి చిలుకుతూ ఉంటే వాళ్ళకి అలసట పెరిగిపోయి ఈ కొప్పు ముడి విడిపోయి వారి కేశాలకు రాసుకున్నటువంటి చక్కటి సువాసన, అట్లాగే వాళ్ళ తలలో ముడుచుకున్నారు కదా పూలు, ఆ పువ్వుల ఆ ఒరిపిడికి గురై ఏమవుతుందంటే వాసన ఎక్కువ పెరిగిపోయి ఆ పూల వాసన, ఆ చక్కటి సువాసన భరితమైనటువంటి ఆ తలకి రాసిన నూనె మూలంగా చక్కటి వాసన ఆ ప్రాంతం అంతా కూడా అల్లుకుని ఉందిట. అలాంటి సువాసన భరితమైనటువంటి ఆ మంచి వాసనని నువ్వు పీల్చలేదా అంటే ఏంటి? ఎప్పుడు చిలుకుతారు వీళ్ళు? ఈ గోపబాలికలు ఎప్పుడు చిలుకుతారు? అర్ధరాత్రి 12గా పొద్దున్నే ప్రాతకాలంలో చక్కగా పెరుగు చిలికిన శబ్దం వింటే లక్ష్మీదేవి వస్తుందిట. ఇంట్లో అసలు కవ్వాలు కవ్వాలే తీరిపోయిన, నాకు తెలిసి కవ్వాలు లేవు ఇంట్లో. ఎవరు ఇక్కడున్న ఇంతమంది ఆడపడుచుల ఇళ్లలో ఏ ఒక్కళ్ళ ఇంట్లో కూడా కవ్వం ఉండి ఉండదు నాకు తెలిసి. ఉందంటే అది అదృష్టమే. ఎందుకంటేనమ్మా కవ్వ ఎప్పుడు చూడ ఇప్పుడు ఒక విషయం, పెరుగుని ఏం చేస్తారంటే గరిటె తీసుకుని మెదుపుతూ ఉంటారు. మెదిపితే మహాపాపం, మహాపాపం అంటే పెరుగుని మెదిపితే దాన్ని చిలకాలిట.
చిలకాలి.
ఆ చిలికిన శబ్దం మన అమ్మవారికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టంట. అలా పెరుగు చిలుకుతున్న శబ్దం ఉంటే ఆవిడ గబగబా ఇంట్లోకి వస్తుందట. ఇంకొక విషయం మనకి ఇప్పుడు రోజు చెబుదాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. చక్కగా ఇంటి ముందు ఆవు పేడతో కళ్ళాపి చల్లి, ఇప్పుడు ఎంతమంది చల్లుతున్నారో తెలియదు కానీ మా చిన్నప్పుడు ఖచ్చితంగా ఆవు పేడతో కళ్ళాపి చల్లాల్సిందే ఇంటి ముందు.
చెప్పకూడదు అంటున్నారు కదా.
కళ్ళాపి చల్లి చక్కగా దానిపైన మంచి రంగురంగుల ముగ్గులు వేయండి. ఈ ధనుర్మాసం అంతా కూడా ఇప్పుడు అమ్మవారు అందరిళ్ళకి వస్తుంది కదా, ఆయన పక్కగా అయ్యవారు వస్తున్నాడు, కృష్ణుడు వస్తున్నాడు, వీళ్ళంతా వస్తున్నారు కదా మన ఇళ్ళ దగ్గరికి. చక్కగా ఆ ఆవు పేడతోటి కళ్ళాపి జల్లి చక్కటి రంగురంగుల ముగ్గులు వేయండి. ఈ రంగులు రంగవల్లి అని పేరు. రంగురంగులతోటి ముగ్గులు వేయండి. ముగ్గులు వేసి మనకి మన హైందవ శక్తి గొల్లపల్లి ఉంది కదా, దాంట్లో ఒక ఫోటో పెట్టండి. ఒకళ్ళు పెట్టారంటే రెండో వాళ్ళకి అది పాకుతుంది మెల్లగా. అంటే మన సాంప్రదాయాన్ని మనం వదులుకోకూడదమ్మా. అలాంటి అందమైన రంగవల్లులు ఉన్నటువంటి రంగవల్లి అంటే ముగ్గులు ఉన్నటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందట. ఈ కవ్వం చప్పుడు, ఇంటి ముందున్నటువంటి ఆ రంగవల్లి ఇవన్నీ చూస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. మనకు కావాలా వద్దా లక్ష్మీదేవి? గట్టిగా చెప్పండి, కావాలా వద్దా? కావాలి కదా. కాబట్టి మనం ఈ పనులన్నీ ఇలాంటి పనులు చేస్తూ ఉండాలి, మన సాంప్రదాయాన్ని వదిలిపెట్టకుండా. అట్లా ఆ చక్కటి ఆ పెరుగు చిలుకుతున్నప్పుడు వచ్చినటువంటి ఆ శబ్దము, వాళ్ళ యొక్క తలల నుంచి వచ్చినటువంటి సువాసన నువ్వు పీల్చలేదా? అలా ఆ నారాయణ మూర్తిని సేవించి, మూర్తి అంటే శిలారూపంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు. మనం పెరుమాళ్ళను రోజు చూస్తున్నాం కదా, అర్చామూర్తి రూపంలో మనకి రోజు దర్శనం ఇస్తున్నాడు కదా. పాపం నిలబడి కాళ్ళు నొప్పులు పుడుతున్నా అలాగే నుంచి దర్శనం ఇస్తున్నాడా లేదా మనకి స్వామి? అలాంటి ఆ నారాయణమూర్తిని మనమంతా కూడా సేవిద్దాము, లేచి రామ్మ అని చెప్పి వాళ్ళ రెండో గోప బాలికని పిలవటం జరుగుతుంది. రేపు ఎంతమంది చూద్దాం, ఎంతమంది రేపు ముగ్గులు వేసి ఆ ఫోటోలు హైందవ శక్తి మన గొల్లపల్లి హైందవ శక్తిలో పెడతారు చూద్దాం. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
శ్రీరామ జయ రామ పవన రామ పట్టాభి రామ జానకి రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ.
శ్రీరామ
వందనము వందనము.
పైన సాయి అమౌంట్ ఇచ్చి పంపించేసారన్నా. ఏందన్నా, ఇవ్వకపోలే వెళ్ళిపో.
రఘుకుల నందన రాక్షస మర్దన రాతిని నాతిగా చేసిన రఘుకుల నందన రాక్షస మర్దన, రఘుకుల నందన రాక్షస మర్దన.